Surety, Babu surety, Babu surety, Babu surety, Babu surety, Babu surety. ఈరోజు నిమ్మనపల్లి మండలం బండ్లపై పంచాయతీలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం సర్పంచ్ మాజీ సర్పంచ్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చాడు. స్కూల్ పిల్లోళ్ళు, చదువుకునే పిల్లోళ్ళు ఉంటే, ఇంట్లో ఎంతమంది పిల్లోళ్ళు ఉంటే ఒక్కో పిల్లోనికి పదహైదు వేలు సంవత్సరానికి ఇస్తారు. తల్లికి వందనం పేరుతో ఆ డబ్బులన్నీ కూడా సంవత్సరానికి ఎంత వస్తుందో లెక్కగట్టి మీకు చెప్తారు. అదేవిధంగా రైతుకు, ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేలు లెక్కన ఐదు ఐదు సంవత్సరాలకి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలకి ఎంతెంత డబ్బులు ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరుగుతుందో వాళ్ళ సెల్ ఫోన్లకు నేరుగా ఇచ్చే విధంగా భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో చెప్పడం జరుగుతుంది. జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై తెలుగుదేశం.
జై జై చంద్రబాబు నాయుడు, జై.